దేవునికి మహిమ కలుగునుగాక. Yesutho Naduchuta అను యూట్యూబ్ ఛానల్లో మేలుకో క్రైస్తవ అనే కార్యక్రమాన్ని చూస్తున్న మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. బాగున్నారా? ప్రతిరోజు వాక్యాన్ని విని వాక్యానుసారంగా నడుచుకుంటూ ప్రార్థనా జీవితం కలిగి యేసుతో నడుస్తున్నారా? అయితే సంతోషం. ప్రియ దేవుని బిడ్డలారా, ఈరోజు మన వాక్యము కీర్తన గ్రంథము 32వ కీర్తన 7వ వచనము. నా దాగుచోటు నీవే, శ్రమలలో నుండి నీవు నన్ను రక్షించెదవు. దేవునికి మహిమ కలుగునగాక. ప్రియ దేవుని బిడ్డలారా, నా దాగుచోటు నీవే. కీర్తనాకారుడైన దావీదు అంటున్నాడు, నా దాగుచోటు నీవే, శ్రమలలో నుండి నీవు నన్ను రక్షించెదవు అంటున్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, నిజమే, శ్రమలు ఉన్నప్పుడు రక్షించగలిగేది ప్రభు అయిన యేసు క్రీస్తే. శ్రమలో ఉన్నప్పుడు యేసు క్రీస్తును మనం ఆరాధించాలి, ప్రార్థించాలి, ఆయన్నే వేడుకొనాలి, ఆయనే శరణు కోరాలి. మనం ఈ మనుషులను, ఈ లోకమును, లేక ఈ అధికారులను మనం శరణం కోరినట్లయితే తాత్కాలికంగా వారు తీర్చవచ్చేమో, కానీ శాశ్వతంగా తీర్చాలంటే ప్రభు అయిన క్రీస్తునే మనం దాగుచోటుగా ఎన్నుకోవాలి. ఆయన రెక్కల కింద మనము దాక్కోవాలి. ఆయన బలీయమైన ఆయన పక్కన మనము ఉన్నట్లయితే సమస్తము మనము ఆయన మనల్ని కాపాడుతూ ఉంటాడు. ఆయన నా దాగుచోటు నీవే అంటున్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, మనము దాగుచోటు దేవుడై ఉండాలి. మనము దాగుచోటు క్రీస్తు అయి ఉండాలి. మనం దాగుచోటు ప్రభు అయిన యేసు క్రీస్తు అయి ఉండాలి. అంతేకాని ఈ లోకంలో మనుషులో లేక ఈ లోకంలో అధికారులో కాకూడదు. వాళ్ళని మనం దాగుచోటుగా ఎన్నుకున్నట్లయితే మనము దేవుని పరలోక రాజ్యానికి వారసులం కాలేము. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, శ్రమలలో నుండి నీవు నన్ను రక్షించెదవు. మనకు శ్రమలు వచ్చినప్పుడు ఎదుటి వాళ్ళని చెప్పుకుంటూ ఉంటాం, అధికారులకు చెప్పుకుంటూ ఉంటాం, నాకు ఇలాగ బాధ వచ్చింది, ఇలాగ నాకు ఇబ్బంది కలుగుతుంది అని అధికారులకో మనుషులకో మనం చెప్పుకుంటూ ఉంటాం. కానీ దేవునికి మన శ్రమలు వచ్చినప్పుడు దేవునికే చెప్పాలి. మనం చేసిన పెద్ద తప్పు ఏంటంటే విడిగా ఉన్నప్పుడు, ఏ శ్రమలు లేనప్పుడు దేవుడు ఆరాధిస్తామేమో. శ్రమలు ఎప్పుడైతే మనకు కఠినంగా, ఎప్పుడైతే మనకు శ్రమలు కలుగుతాయో దేవుని మీద ఆలోచన పోయి ఈ మనుషుల మీద, మానవుల మీదకే మన దృష్టి మలుతుంది. కనుక వారినే మనం శరణు కోరుతాం. నాకు ఇలా జరిగింది, నన్ను రక్షించండి, నాకు ఇలా జరగబోతుంది, నన్ను కాపాడండి అంటాం. కానీ దేవుణ్ణి దాగుచోటుగా మనం ఉండాలి. దేవుణ్ణే మనము శ్రమలలో ఆయన్నే మనం ఆరాధించాలి. ఆయన రెక్కల కింద మనం దాక్కోవాలి. ఆయన బాహుబంధములో మనం ఉండాలి. ప్రియ దేవుని బిడ్డలారా, శ్రమలలో మనకెప్పుడైతే శ్రమ వస్తుందో దేవుడే గుర్తుకు రావాలి తప్పితే ఈ లోకమో లోకంలో ఉన్న మనుషులో గుర్తు రాకూడదు. కనుక ప్రియ దేవుని బిడ్డలారా, నా దాగుచోటు నీవే. కీర్తనాకారుడు ఎంత చక్కగా మాట్లాడుతున్నాడో చూడండి. నా దాగుచోటు నీవే, శ్రమలలో నుండి నీవు నన్ను రక్షించెదవు అంటున్నాడు. నిజమే ప్రియ దేవుని బిడ్డలారా, శ్రమలలో నుండి ఆయన రక్షించగలడు. నువ్వు ఏ శ్రమల్లో ఉన్నావో, ఇవాళ అప్పుల బాధల్లో ఉన్నావో, లేక పిల్లలకు నీకు మధ్య సఖ్యత లేకుండా ఉన్నావో, పిల్లలకు ఉద్యోగాలు లేక ఇబ్బంది పడుతున్నావో, కుటుంబం కట్టుకోలేక ఇబ్బంది పడుతున్నావో, భార్యాభర్తల మీద సఖ్యత లేకుండా శ్రమలు పడుతున్నావో, లేక అనేక రకములైన ఆలోచనలతోటి మనము శ్రమ పడుతూ ఉంటాం. కానీ ఏ శ్రమలైనా సరే, ఎలాంటి శ్రమలైనా సరే దేవుణ్ణి దాగుచోటుగా ఉంచుకొని మనం ఆయన్ని ఏడుకున్నట్లయితే సమస్తము మనకి మన ఆయన రెక్కల కింద నడితే గొప్పగా మనల్ని, మన కుటుంబాన్ని ఆశీర్వదిస్తాడు. ప్రియ దేవుని బిడ్డలారా, నా దాగుచోటు నీవే. మన దాగుచోటు ప్రభు అయిన క్రీస్తు అయి ఉండాలి. మన దాగుచోటు మనము ఎలా ఎప్పుడైతే మనం అతన్ని ఏడుకొని దాన్ని ఆయన్ని దాగుచోటుగా చేసుకుంటామో గొప్పగా ఆశీర్వదించబడతాం. కాబట్టి మనం అందరము కూడా దేవుణ్ణి దాగుచోటుగా ఉండాలి, విశ్వసించాలి, నిరీక్షణ కలిగి ఉండాలి, ప్రేమ కలిగి ఉండాలి. వాక్యాన్ని విని వాక్యానుసారంగా నడుచుకుంటూ ఆయన ఆజ్ఞల గైకొంటూ ఎల్లవేళలా ఆయన దాగుచోటుగా మనం ఉన్నట్లయితే, ముఖ్యంగా శ్రమలలో ఏ తట్టు తిరగకుండా, శ్రమలలో, కఠినమైన శ్రమలలో మనం ఆయన దాగుచోటుగా ఎన్నుకోవాలి తప్పితే ఈ లోకాన్ని దాగుచోటుగా ఎన్నుకోకూడదు. ప్రియ దేవుని బిడ్డలారా, శ్రమలలో ఆయన దాగుచోటుగా ఎన్నుకున్నట్టయితే గొప్పగా మన కుటుంబాలు ఆశీర్వదించబడతాయి. అట్టి కృప మనందరికీ కలుగునుగాక. ఆమెన్. చిన్న ప్రార్థన చేసుకుందాం. మహోన్నతుడా, నా ప్రియమైన తండ్రి, నీ పాదాలకు వందనాలు నాయనా.
గడిచిన కాలమంతయు మమ్మల్ని కాచి కాపాడినందుకు స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాం తండ్రి. ఇదిగో నాయనా, కీర్తనాకారుడు అంటున్నాడు, నా తండ్రి, నా దాగుచోటు నీవే, శ్రమలలో నీవు నన్ను రక్షించదవు అంటున్నాడు. నిజమే నా తండ్రి, ఇవాళ సూటిగా స్పష్టంగా నా తండ్రి నీ వాక్యాన్ని మాకు వినిపించావయ్యా. నాయనా, ఏ ఏ శ్రమల్లో మేమున్నామో, ఏ ఏ ఇబ్బందుల్లో నాయనా ఈ వీడియో చూస్తున్న ప్రతి బిడ్డ కూడా వారి కుటుంబం కానీ వారు కానీ ఏ ఇబ్బందుల్లో ఉన్నారో, ఏ శ్రమల్లో ఉన్నారో, ఏ వ్యాధి గ్రస్తులై ఉన్నారో, రకరకాలుగా వాళ్ళు శ్రమల్లో ఉన్నారో వాళ్ళందరినీ కూడా నీ దాగుచోటుగా ఎన్నుకున్న తండ్రి. ఇదిగో నాయనా, ప్రతి విషయంలో నా తండ్రి నన్ను దాగుచోటుగా ఎన్నుకోమని నీ లేఖనాలు మాకు తెలియపరుస్తున్నాయి నా తండ్రి. నాయనా, నీ వాక్యమిని వాక్యానుసారంగా నా తండ్రి నీ యందు భయభక్తులు కలిగి నిన్నే దాగుచోటుగా ఎన్నుకునే హృదయాన్ని మాకు ఇవ్వు నా తండ్రి. నాయనా, నీ వాక్యాన్ని మాకివ్వు. వాక్యం ద్వారా మా హృదయాన్ని కడిగి నిన్నే దాగుచోటుగా మా బ్రతుకు దినములో నీ ఉండేలాగా నీ కృపను దయచే నా తండ్రి. ముఖ్యంగా నా తండ్రి, మా శ్రమలలో నా తండ్రి ఈ మానవులు గుర్తు రాకుండా మీరే నాయనా, మీ యందే మేము దాగుచోటుగా ఉండి మీ యందే మేము భయభక్తులు కలిగి మిమ్మల్ని వేడుకునే కృప ధన్యత చేకూర్చున్నా తండ్రి. ఇదిగో నాయన, వీడియో చూస్తున్న అనేక మంది బిడ్డలు నా తండ్రి, వారు కూడా అందరి కూడా నీ దాగుచోటుగా ఎన్నుకో. వారు ఏ శ్రమల్లో ఉన్నారో ఆ శ్రమల నుండి వాళ్ళని రక్షించి నూరంతలుగా ఆశీర్వదించే కృపను ధన్యతను చేకూర్చున్నాయన్న అట్టి ప్రతి విషయంలో నా తండ్రి వారందరూ కూడా నాయన నిన్నే గురి కలిగి జీవించే కృపను దయచే నా తండ్రి. ప్రతి విషయంలో నాయన తండ్రి నాయన వారి కుటుంబాన్ని 30 దంతులుగాను 60 దంతులుగాను 100 దంతులుగాను వర్ధిల్లే కృపను ధన్యతను చేకూర్చున్నా తండ్రి. ప్రభు యేసుక్రీస్తు నామమున అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమెన్. మంచిదండి. ప్రభు చిత్తమైతే మరలా కలుసుకుందాం. అంతవరకు సెలవు. మీ.